డైరెక్టర్ రాజమౌళి గురించి సెన్సేషనల్ కామెంట్స్ చేశారట Superstar Mahesh Babu wife Namrata Shirodkar. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక ఉన్నట్టుండి మరి రాజమౌళి గురించి ఇలా మాట్లాడుతుందని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఇదంతా పక్కకు పెడితే ఇప్పుడు మరి రాజమౌళి డైరెక్షన్లో SSMB 29 వస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. Superstar Mahesh Babu హీరోగా నటిస్తున్న ఈ సినిమా కొరకు ప్రేక్షకులు, అభిమానులు, సెలబ్రిటీలు సైతం కూడా ఎదురు చూస్తూనే ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఈ సినిమాకి సంబంధించి అప్డేట్ వస్తుంది, రాజమౌళి మరి ప్రెస్ మీట్ ఎప్పుడు ఏర్పాటు చేస్తారు, ఈ సినిమాకి సంబంధించి అప్డేట్ ఎప్పుడు ఇస్తారని చెప్పి చాలా వరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక రాజమౌళి ఎంత కేర్గా ఉంటున్నాడో మనందరికీ తెలిసిందే. షూటింగ్ గురించి ఎలాంటి ప్రెస్ మీట్ పెట్టకుండా షూటింగ్ కొరకు ఎన్ని భద్రతలు, నియమ నిబంధనలు పాటిస్తున్నారో, ఫోన్లు అలో లేకుండా బయటి వారు లోపలికి రాకుండా ఎన్నో చేస్తున్నాడు రాజమౌళి. ఈ నేపథ్యంలో నమ్రత మాట్లాడిన మాటలు వింటే షాక్ అవుతారు. రాజమౌళి Superstar Mahesh Babu తీస్తున్న సినిమాపై ఎన్నో హోప్స్ అయితే పెట్టుకున్నాం. కానీ ఏ సినిమాకి సంబంధించి అయినా ప్రతి డైరెక్టర్ ఇలా ఉండబోతుంది సినిమా, ఇలా ఉంది, ఈ టైంలో ఇలా ఉన్నామని ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తారు. కానీ రాజమౌళి మాత్రం చాలా చాలా కఠినంగా ఉన్నాడు. ఇలా ఉండడం కూడా కరెక్ట్ కాదు. మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే చాలా చాలా బాధపడతారు. కాబట్టి కేవలం ఫ్యాన్స్ కొరకైనా సరే ఆ సినిమాకి సంబంధించి కొంత అప్డేట్ ఇస్తే చాలా చాలా బాగుండేది. మాకు కూడా ఊరటగా ఉంటుంది, ఫ్యాన్స్ కూడా చాలా జోష్గా ఉంటుంది. పండుగ సందర్భంగానైనా ఇస్తే బాగుండేది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నమ్రత శిరోద్కర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.